హాయ్ అండి, hello, welcome back to my channel Divyaram వ్లాగ్స్ని subscribe చేసుకోండి friends. Please support my channel friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ వల్లనే ఎంతవరకు వచ్చాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరి చెక్కిని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా శ్రీకాకుళంలో అయితే చీనీ చెక్కి అని అంటారు ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు పాత సామాన్లు ఇవి అమ్మితే మాకు అప్పుడు కొబ్బరి మిఠాయి అని ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటి దగ్గర చేసుకుంటేనే పిల్లలు తెలుస్తుంది, ఇదేంటని తెలియదు. ఇది ఎలా చేయాలంటే కొబ్బరికాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఒకే విధంగా సన్నంగా వచ్చేలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మాకైతే సీనీ చెక్కి అని అంటారు శ్రీకాకుళంలో. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి friends. Please support my channel friends. ఈ కొబ్బరి ముక్కల్ని ఒక కప్పు తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. అదే సారీ ఆయిల్ నెయ్యి నెయ్యి వేసి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక లైట్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే నల్లగా వచ్చేస్తాయి. నేను పూజకి వాడింది ఇలా వాడటం వల్ల అలా ఉన్నాయి ఫ్రెండ్స్ ముక్కలు. పూజకి వాడిన కొబ్బరికాయ అది. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేసి బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలకి ఆ పాకం పడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా మరిగించుకోవాలి. ముక్కలు పాకంలో బాగా మరిగితే ముక్కలు బాగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా పాకం మరుగుతున్నప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం దగ్గర పడ్డాక కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగు పడుతుంది, నల్లగా ఫామ్ అవుతుంది, చెక్కి అంత నల్లగా అయిపోతుంది. ఫ్రెష్గా వాడిన కొబ్బరికాయ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను పూజలో వాడిన కొబ్బరికాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలు అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని బాగా ప్లేట్ అంతా సర్దుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సర్దుకున్నాక పాకం వచ్చిందా లేదా అని చూడడానికి కొంచెం వాటర్ తీసుకొని గిన్నెలో ఆ పాకాన్ని కొంచెం వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్లో వేస్తే అందులో కరిగిపోకుండా కరిగిపోతే ఇంకా పాకం ఫామ్ అవునట్టు ఫ్రెండ్స్. అందులో కరిగిపోకుండా మనం ఇలా చేయితో చుడితే ఉండలా ఫామ్ అవ్వాలి. ఇలా ఫామ్ అయిందంటే ఇంకా పాకం రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఫామ్ అయిపోతే ఇంకా అయిపోయినట్టేని. అది తీసుకొచ్చి ఆయిల్ రాసిన ప్లేట్లో వేసుకొని సర్దుకోవాలి ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కొలతల మీద అయితే బాగానే వస్తుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి friends. Please support my channel friends. నచ్చినట్టుంటే like చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందు ఇంకా కొబ్బరి చెక్క అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక పావు గంట ఇలా వదిలేస్తే గట్టిపడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా చెక్కీలా తయారైపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా అయినా మీకు ఏ విధంగా కట్ చేయాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి కూరలా తీసుకోవచ్చు. అలా చేసుకునే బాగానే ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.